Hello guys, welcome to my channel Agidi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫ్యామిలీతో కలిసి టెంపుల్ విజిట్ చేసినాం. ఆ టెంపుల్ టూర్ విశేషాలు మీతో షేర్ చేసుకోబోతున్నాం. ఆ టెంపుల్ వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ధర్మపురి అన్నమాట. ఈ ధర్మపురి క్షేత్రం జగిత్యాల నుండి 30 కిలోమీటర్ దూరంలో, కరీంనగర్ నుంచి 70 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అయితే ఈ ధర్మపురి క్షేత్రం దక్షిణాది ముఖంగా ప్రవహిస్తున్న గోదావరి నదీ తీరంలో వెలసిన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది అన్ని నరసింహ క్షేత్రాల్లోకెల్లా ప్రముఖంగా భాసిల్లుతుందన్నమాట. అయితే ఈ పురాణాల ప్రకారం పూర్వం ధర్మవర్మ అనే మహారాజు ఈ క్షేత్రంలో నరసింహస్వామి గురించి తపస్సు చేస్తూ ఉండేవాడు. అయితే తపస్సుకు మెచ్చిన నరసింహస్వామి రాజు కోరిక మేరకు లక్ష్మీ సమేతంగా నరసింహుడి రూపంలో ఈ ధర్మపురిలో కొలువై ఉన్నాడని చెప్తారు. ఈ ధర్మపురి పుణ్యక్షేత్రానికి క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి ఉంటాడు. అయితే శ్రీరాముడు వనవాస సమయంలో ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించాడని కూడా చెప్తారు. అయితే శ్రీరాముడు ఇక్కడ శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించాడు. రాముడు ప్రతిష్ఠించిన లింగం కాబట్టి ఈ ధర్మపురిలో శివుని రామలింగేశ్వరునిగా కూడా కొలుస్తారు. అయితే ధర్మపురికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ యమధర్మరాజు ఆలయం కూడా ఉంటుంది. అయితే ధర్మపురికి వెళ్తే యమపురి ఉండదని చెప్తూ ఉంటారు. యమలోకంలో నిత్యం పాపులను శిక్షిస్తూ క్షణం తీరిక లేని యమధర్మరాజు ధర్మపురి వద్ద గోదావరి నదిలో స్నానం చేసి స్వామివారిని సందర్శించుకొని ఆలయంలో నివాసం ఏర్పరచుకున్నట్లు పురాణాలు చెప్తున్నాయి. అయితే ఇక్కడికి వచ్చిన భక్తులు యమధర్మరాజు ఆలయంలో యమ ఆలయం ముందు గండదీపం పెడితే దీనివల్ల మరణ గండాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. స్కంద పురాణం, పద్మ పురాణం, బ్రహ్మాండ పురాణాల్లో ఈ టెంపుల్ గురించి రాసింది. 19th century నుండే ఈ టెంపుల్ ఉందని హిస్టరీ చెప్తుంది. శాతవాహనులు, చాళుక్యులు, రాష్ట్రకూటులు, కాకతీయులు వీళ్ళందరూ ఈ టెంపుల్ని డెవలప్ చేశారని ఆధారాలు ఉన్నాయి. Thanks for watching.